బద్ధంగా అలాగే అసెంబ్లీలో కానీ లేకుంటే ఇంకా ఏ విధమైన కమిషన్లో కూడా వీళ్ళు నోటిఫైడ్ చేయలేదు. వీళ్ళని ఎస్టీలో చేర్చమని ఎక్కడ కూడా నివేదిక లేదు. కాబట్టి వీళ్ళని హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ నుంచి తొలగించండి అని ఆదివాసీ సంక్షేమ పరిషత్ రెండు వందలు రెండు వేల పదకొండులో వేసినటువంటి కేసు ఈ రోజుకు నిలకడగా ఉంది. ఇదే కేసు రెండు వేల సారీ ఇదే కేసు డిసెంబర్ పదహారు డేట్న చివరి జడ్జిమెంట్ వస్తుంది. చూడండి, ఒకసారి చూడండి. చివరి జడ్జిమెంట్ అంటే రెండు వేల పదిహేడులో నిన్ననే రీషెడ్యూల్ అంటే షెడ్యూల్ చివరి చివరి ఆర్గ్యుమెంట్ చేయండి అండి. High court judgement high court రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు గౌరవ రిజిస్టర్ ద్వారా ఈ అటు లంబాడ తెగకు అలాగే గవర్నమెంట్ కు కూడా నోటీసులు పంపించి మరి మనం రెండు వేల సారీ డిసెంబర్ వచ్చే డిసెంబర్ పదహారు డేట్న మనం అందరం కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అందరూ కూడా మొక్కండి, హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం వైపు పోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇంతటితో ఆగకుండా మన ఆధార్ సొసైటీ కానీ అలాగే తుడుం దెబ్బ కానీ ఇంకా మిగతా అనుబంధ సంఘాలు ఏమైతే ఏవైతే ఉన్నాయో అవి రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టులో వీళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించండి అని సుప్రీంకోర్టులో కూడా పిలివేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఒకవైపు రాజకీయ పోరాటం, ఒకవైపు ఉద్యమ పంత, ఒకవైపు ఏమో లీగల్ గా మనం పోతున్న సందర్భంలో విజయం అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు వర్తిస్తుంది. కానీ మనమందరం కూడా ఏకతాటి పైగా మనమందరం కూడా ఐకమత్యం అనే రాగంతో పనిచేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఫలాలు మనకు వస్తాయని కూడా మీకు తెలియజేస్తున్నాను. అలా ఇంకో విషయం తెలియజేస్తున్నాను. ఒకవైపు మనం పోరాటం చేస్తూనే ఒకవైపు పోరాటం చేస్తూనే అది కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా అలాగే రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వ ఫలాలను తీసుకుంటూ మన మనం ఆరో హెల్త్ విషయంలో అయితే ఏంటిది, విద్యా విషయంలో అయితే ఇంకా అనేక విషయాల్లో మనం అభివృద్ధి వైపు మనం ప్రయాణం చేయవలసిన ఉంటుంది. కాబట్టి మన ప్రజాప్రతినిధులు ఏవైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా మనము మన డెవలప్మెంట్ విషయంలో కానీ అలాగే మన అక్షరాస్యత విషయంలో కానీ అలాగే ఉపాధి విషయంలో కానీ అలాగే స్కీమ్స్ విషయంలో కూడా మనం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా బడ్జెట్ తీసుకొని మనం అభివృద్ధి వైపు పోవడానికి ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే గతంలో మనం సీఎం దగ్గర చర్చలకు వెళ్ళిన తర్వాత గౌరవ సీఎం గారు ఎవరికైతే అడవి హక్కు పత్రాలు ఉన్నాయో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ నేను సోలార్ పంపు సెట్లు ఇస్తానని హామీ ఇచ్చినటువంటి సందర్భం. మరి అలాంటి వాటిని కూడా సద్వినియోగం చేసుకొని మనం వ్యవసాయ రంగంలో కూడా ఆదివాసులు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం ఆర్థికంగా మనం నిలగొద్దొక్కి మన సమాజాన్ని మనం ముందుకు నడిపించడంలో అలాగే ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించే దాంట్లో కూడా మనమందరం కూడా కంకణబద్దులు అవుతామని తెలియజేస్తూ మిగతా విషయాలు చాలా ఉన్నాయి. లంబాడీని తొలగించాలంటే ఒకటే ఒకటి.